అందరికీ నమస్కారం అన్న. మన గుమ్మడి చెట్లు పిండి వచ్చాయి, అంటే అంతలా ఉన్నాయి. ఒకసారి చూపిస్తా చూడండి.
మన మనం వేసింది
సో మన గుమ్మడికాయలు అంత ఉన్నప్పుడు దానికి డాగ్ ఈగ అని చెప్పి ఒక ఈగ ఉంది చూడండి. ఇదో ఇట్లుంది, ఇదో ఇలా పిండి. సో ఇక్కడ అన్ని వాళ్తున్నాయి. ఇలాంటి ఈగలు చిన్న పిండి ఎప్పుడు కొట్టినాయంటే కాయ సుట్టపోవడం కానీ, అంటే దాన్ని ఊజీ అంటారు అచ్చమైన తెలుగు భాషలో. సో అలాంటిది కొట్టకోకుండా ఇప్పుడు ఇట్లాంటి ఉంటాయి బిస్కెట్లు ఉన్నాయి. బిస్కెట్లు ఇలాంటి బిస్కెట్ ఒక పన్నెండు తెచ్చా నేను. దీన్ని మన మోనోకోటోఫాస్ ఉంటుంది కదా, ఈ మోనోకోటోఫాస్లో ఇట్లా అద్ది బిస్కెట్ నానేలాగా అద్ది చూడండి బాగా దీంట్లో పోసాను. ఇట్లా అద్ది దీన్ని ఇంకో డబ్బీలో ఇట్లా డబ్బీ ఉంది కదా, ఈ డబ్బీలో వేసి మూత ఉంది కదా, మూత పెట్టాలి ఇట్లా. సో ఇట్లా మూత పెట్టినప్పుడు ఈ పక్క హోల్స్ ఉన్నాయి కదా, ఈగ ఈ హోల్స్ లేకపోయి ఆ బిస్కెట్ తిని లోపల డబ్బీలోనే చచ్చిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు మనం ఓపెన్ చేసామో లేదో ఇక్కడ ఈగలన్నీ తిరుగుతూ ఉన్నాయి చూడండి. బ్యాగ్ మీద ఎంత ఉన్నాయి చూడండి.
బిస్కెట్ గుర్తు
బిస్కెట్లు అయిపోయిన తర్వాత ప్యాకెట్ పక్కన వేసాను. ఇవి చూడండి అన్నీ ఎలా వాలాయో ఈగలు ఇప్పుడు బాగా గమనించండి, నీట్గా కనపడుతున్నాయి చూడండి. చూడండి నా ఇప్పుడు చెప్పా కదా చూడండి, ఇందాకనే బిస్కెట్ వేసా, లోపలికి ఈగ పోయి చనిపోయింది చూడండి. అదో దీన్నే ఊజీ డాగ్ ఈగ అంటారు. సో దీన్ని వచ్చేసి కట్టెకి ఎలా కట్టాలో చూపిస్తాను చూడండి. కట్టరా ఈడు ఇప్పుడు మాకు పనికి వచ్చినాడు. ఈయనకి గంట చేయని, రెండు గంటలు చేయని, మధ్యాహ్నం రెండు దాకుని డబ్బులు మాత్రం మూడు వందలు వేయాల నగద్దు వాయ్ తీ.
ఇట్లేనా?
ఈయనకి డబ్బా కట్టేది రాలి, రేపు తాళి ఏం కడతాడో నాకేం అర్థం కాలే.
ఎట్లా కట్టరా బట్ట
ఈ ఈడు కూడా అంతే, డబ్బా కట్టేది రాలి, రేపు తాళి ఏం కడతారో నాకు అర్థం కాలే. రే ఆ పంగల్లో కట్టు పైన ఇలా కాదు, నేను నేను చూసుకోవాలా.
ఇట్లే కదా.
ఇట్లా పట్టుకు చెప్తా, పట్టుకో వీడియోది, నువ్వు వీడియోది నేను చూపించా. ఈ పిల్లోళ్ళు లాగా ఇప్పుడు నేర్పిస్తున్నాం.
అంతే.
మరో ఎలా నీ డబ్బా అట్లా అట్లా. సో చూడండి ఇట్లా కట్టి తోటలో ఇట్లా నిలబెట్టాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Pulivendula Hari, జై రైతు బిడ్డ.